తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను GEETHANJALI. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఋగ్వేద అధ్యాపకులు, హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు సంతోష్ కుమార్ ఘనపాటి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మంగళం మహాతమ్మ, నమస్కారం.
KALKI AVATHRAM అసలు ఎలా ఉండబోతోంది, ఎలా ఉంటుంది? ఎందుకంటే మాలాంటి వాళ్ళైతే సినిమా చూసి అమ్మో కల్కి అంటే ఇలా ఉంటారా, ఇలా ఉండబోతున్నారా, ఈ నక్షత్రంలో పుడతారు, వీటి గురించి కొన్ని సినిమా ద్వారా మాకైతే అర్థమయ్యాయండి. కానీ అసలు నిజంగా KALKI AVATHRAM ఎలా ఉండబోతోంది?
KALKI AVATHRAM అనేదండి మహావిష్ణువు యొక్క దశావతారాల్లో చివరిది.
చివరిది.
ఈ KALKI AVATHRAM కలియుగాంతంలో వస్తుందండి, కలియుగం చివరిలో వస్తుంది.
ఆహా.
మీకు ఇక్కడ ఇంకొక రహస్యం చెబుతాను. కలియుగం ఇంకా ఎంతకాలం ఉంది అంతే కదా.
ఫస్ట్ అది తెలుసుకోవాలి, ఇంకెంతకాలం ఉంది.
కలియుగం అటండి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు.
అమ్మో.
అందులో ఇప్పటిదాకా జరిగినటువంటిది ఐదు వేల నూట ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం. అంటే మీకు ఎంత ఉంది? దాదాపుగా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు ఉంది ఇంకా కదా.
అందులో ఒక ఐదు వేలు తీసేస్తే అంతే.
కావున మనం ఎన్నిసార్లు పుడతామో, ఎలా పుడతామో, అన్ని వేల జన్మలు లక్ష జన్మల తర్వాత కలియుగాంతంలో వస్తుందండి.
<laughs> అవును.
ఏ అవతారమైనా గొప్ప గొప్ప అవతారాలు కొన్ని యుగాంతంలో వస్తూ ఉంటాయి, కలియుగాంతంలో వస్తాయండి.
యుగాంతంలో ఉంటాయి.
ఆయన ఎందుకు వస్తాడట? కలియుగంలో వేదధర్మం అలాగే ధర్మం ఇదంతా కూడా నశించిపోయి చిట్ట చివరిలో పూర్తిగా భూమి అంతా కూడా వేద వ్యతిరేకులు, అలాగే మిలేచ్ఛులు, హింసా ప్రవృత్తి కలవారు, ఇంకా చాలా దారుణమైనటువంటి ప్రజలు తయారైపోతారు.
అప్పుడు
అలాగే రాజులు, అంటే రాజులు అంటే పాలించే వాళ్ళు ఎవరైతే వాళ్ళు వాళ్ళు కూడా క్రూరులు తయారైపోతారు. ప్రతి మనిషి స్వార్థమే, తల్లికి తల్లి స్వార్థము, తండ్రికి తండ్రి స్వార్థం. నేటికి కూడా కలియుగంలో మనం ఇంకా మొదటి పాదంలోనే ఉన్నామంటే కలియుగంలో కృతయుగ అంశలో ఉన్నాం మనం.
కలియుగంలో కృతయుగం.
అంటే మీకు మళ్ళీ ప్రతి యుగంలోనూ కూడా నాలుగు పాదాలు, ఎప్పుడు ప్రథమ పాదే అన్నాం అనుకోండి మనం, ఇప్పుడు మొదటి పాదంలో ఉన్నాం. అంటే ఫస్ట్ దాన్ని ఏమంటారు, ఫస్ట్ క్వార్టర్లో ఉన్నాం మనం.
ఫస్ట్ క్వార్టర్లో.
ఫస్ట్ క్వార్టర్లో ఉన్నప్పుడు ఏంటంటే మీకు దాదాపుగా కృతయుగంలో ఉన్నటువంటి ధర్మాలు మనకు కొన్ని కనిపిస్తాయి. ఏం కనిపిస్తున్నాయండి అని అంటే, కన్న తల్లి కన్న బిడ్డల్ని బిడ్డలుగా చూస్తుంది, బిడ్డల గురించి ప్రాణం ఇస్తుంది, బిడ్డలే జీవితంగా తల్లి జీవిస్తుంది.
ఇప్పుడు ఏమున్నాయి అసలు?
ఇది గొప్ప లక్షణమే కదండి.
అవును, అవునండి.
ఇది ఇప్పుడు ఉంది, ఇంకా మీకు చివరిలో ఉండదు. అలాగే తండ్రి తన భార్యని తన బిడ్డల్ని ఆయన సంరక్షించుకుంటున్నాడు, ఇది గొప్ప లక్షణమే. నేటికి కూడా సత్యం మాట్లాడే వారికి గౌరవం ఉంది. ఆయన నిజమే మాట్లాడతాడురా అంటారు. మాట తప్పడు, మడం తిప్పడు లాంటివన్నీ మనం వింటాం. వీటన్నిటికీ గౌరవం ఉంది నేడు. ఇలాగా కొన్ని ఎథిక్స్, నైతిక విలువలు ఉన్నాయి చూసారా. దానం చేస్తే జనం స్వాగతిస్తారు, బీద సాధల్ని చేరదీస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా మంచి మంచి లక్షణాలు ప్రస్తుతం ఈ కాలంలో ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయండి.
హ్మ్. కృతయుగం నాటి లాంటివి కనిపిస్తుంది.
మొదటి లక్షా ఎనిమిది సంవత్సరాలు ఇలా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉన్నామో ఇంచుమించుగా అలా ఉంటుంది.
హ్మ్. లక్ష ఎనిమిది సంవత్సరాలు.
ఒక లక్ష ఏళ్ళు వేసుకోండి పోనీ, లక్షా ఎనిమిది వేల సంవత్సరాలు.
ఆ! ఆ!
చివరిలో వచ్చేసరికి ఇంకా చివరి ఎనిమిది వేల సంవత్సరాల్లో మార్పులు వచ్చి రెండో పాదం యొక్క లక్షణాలు ప్రారంభమైపోతాయి.
హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు మనం మొదటి పాదంలో ఉన్నాము, బాగానే ఉంటుంది.
హ్మ్.
కలియుగం రాను రాను ఏమవుతుందంటేనండి, ఇప్పుడు మీ ఇంట్లో మీరు వంట చేసినప్పుడు మెంతులు వేయించారనుకోండి మంచి వాసన వస్తుంది, మిరియాలు వేయించారనుకోండి మంచి వాసన వస్తుంది, వాము వేయించారనుకోండి మంచి వాసన, ఆహా ఎంత వాసన రా నాయన అనుకుంటాం.
హ్మ్. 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 మంచి సువాసన వస్తుంది. అవును. హుహు. హ్మ్.
గంధం తీస్తే మంచి సువాసన వస్తుంది.
హ్మ్.
కలియుగం చివరిలో గొప్ప లక్షణం ఒకటి చెబుతున్నారు, సుగంధ ద్రవ్యాలలో వాసన పోతుంది.
ఆ! అమ్మో! ఆ!
అసలు వాసన ఉండవు. మీరు ఆహా వాము ఓహో మెంతులు అనుకోవడానికి లేదు.
హ్మ్. <laughs> ఆ!
సుగంధ ద్రవ్యాల్లో వాసన పోతుంది.
హ్మ్.
అలాగే బంధాల్లో కూడా వాసన పోతుంది.
హ్మ్.
తల్లికి బిడ్డల మీద ఏమీ ప్రేమ ఉండదు, బిడ్డలకు తల్లిదండ్రుల మీద ఏమీ ప్రేమ ఉండదు, ధర్మం ఒక పాదం కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
గంగా నది, గంగే భూమిని విడిచి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇంకా నా వల్ల కాదురా నాయన ఈ పాపాలని భరించడం అని చెప్పేసి గంగ భూమిని విడిచి వెళ్ళిపోతుంది.
అయ్యో! హ్మ్. హ్మ్.
భగవంతుడు మహావిష్ణువు భూమి మీద కొంతకాలం ఉంటాడు కలియుగంలో కూడా.
హ్మ్.
కొంతకాలం తర్వాత విష్ణువు భూమిని వదిలి వెళ్ళిపోతాడు.
అయ్యో!
ఆయన కూడా చేతులు ఎత్తేస్తాడు. ఇంకా
హ్మ్. మరి ఇంకా ఎవరు కాపాడతారండి?
మొత్తం ఒక రాక్షసమయమైపోయి భూమి అంతా కూడాను అధర్మం అరాచకం ప్రబలిపోయి దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు తోటి మనిషి మాంసం వీడు తినే పరిస్థితి ఉన్నప్పుడు, ఉదాహరణకి నలుగురు ఆకలిగా ఉన్నవాళ్ళు ఒక చోట కూర్చున్నారనుకోండి, ఒక బన్ను మొక్క ఉంటుంది అక్కడ.
ఆ! హ్మ్. హ్మ్. భయమేస్తోందసలు. ఆ! అబ్బా! హ్మ్. హ్మ్.
మీకు ఇతర యుగాల్లో ధర్మం నాలుగు పాదాల ఉన్నప్పుడు పరిస్థితి ఏంటంటే, నువ్వు తినరా అంటే నువ్వు తినరా అని చెప్పి కొట్టుకుంటారు.
హ్మ్.
కలియుగం చివరిలో నేను తింటానంటే నేను తింటాను అని చెప్పి కొట్టుకుంటారు.
హ్మ్.
మిగిలిన ముగ్గురిని చంపైనా సరే నేను తినాల్సిందే అనేది కలియుగం చివరిలో ఉంటుంది.
<chuckles> హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో వేదం పూర్తిగా, వేద మార్గం పూర్తిగా పోయి అబద్ధాలు, అరాచకం, అన్యాయం, హత్యలు, హింస ఇదంతా కూడా పూర్తిగా ప్రేరేపించబడి నీళ్ళల్లో కూడా శక్తి ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కాస్త కూస్తో నీళ్ళల్లో పవర్ ఉంది.
హుహు. హ్మ్.
శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తే వాటర్లో కొన్ని విటమిన్స్ వాళ్ళు చెబుతారు, కానీ అది పోతుంది, చివరిలో ఉండదు.
హ్మ్. అవునండి. హ్మ్. ఇలా ఉండబోతోంది. హ్మ్.
ఆహారంలో సత్తువ పోతుంది.
హ్మ్.
ఇప్పటికే మనకి చాలా వరకు తగ్గిపోతుంది అంటూ ఉన్నారు.
అవును.
కా కానీ కాస్తో కూస్తో ఆహారంలో బలం ఉంది.
హ్మ్.
నేటి రోజుల్లో పరిశుద్ధమైనటువంటి ఆహారం ఆర్గానిక్లోనైనా ఉంది కదా పోనీ.
హ్మ్. అవును.
కానీ అసలు ఆహారంలో బలం ఉండదు, మనుషుల్లో కళ ఉండదు, దీపంలో వెలుగు ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యుడు కూడా మెల్లగా వెలుగు కొంచెం తగ్గించడము లేదా భారీగా వెలిగిపోవడం, మొత్తం ఆయనే బూడిద చేసేస్తాడా అన్నట్లుగా ఇలాంటి పరిస్థితులు ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, కలియుగం చివరికి వచ్చేస్తుంది. ఇంకా భయపెట్టేస్తే భయపడతారు.
అదే.
అప్పుడు జనాన్ని ఉద్ధరించడం కోసం మహావిష్ణువు కల్కి అనే రూపంలో అవతరిస్తాడు.
ఎలా ఉంటారు?
ఎక్కడ అవతరిస్తాడు అని అంటే శంబల గ్రామంలో అవతరిస్తాడు అని భాగవతం కూడా చెబుతూ ఉంది. ఆయనటండి ఒక పండిత కుటుంబంలో జన్మిస్తాడు. జన్మించిన తర్వాత ఆయన అస్త్రశస్త్ర విద్యలంతా కూడా ఆయన అభ్యసిస్తాడు. నిజంగా మనం చెప్పాలి అని అంటే మనం రాముడు కృష్ణుడు ఏ విధంగా అయితే అస్త్రశస్త్రాలు ఉన్నాయో అదే విధంగా ఉంటాయి అని మనం చెప్పలేం. అలా ఉండవు అని కూడా చెప్పలేము. ఇప్పుడు వచ్చినటువంటి సినిమాలు ఇప్పటి టెక్నాలజీకి అనుగుణంగా తీస్తూ ఉన్నాయి. కల్కిలా ఉండొచ్చు, చెప్పలేము. కల్కి అవతరించి ఆయన ఏం టెక్నాలజీ తెస్తాడో ఎవరికి తెలుసు.
<laughs> నిజమే, అప్పటికి ఎలా ఉంటుందా.
కావున యుగ పురుషులు ఎప్పుడు ట్రెండ్ సెట్ చేస్తారు, వాళ్ళు ఏం ట్రెండ్ ఫాలో అవ్వరు.
కానీ విగ్రహాల రూపంలో చూసినప్పుడు దశావతారాల్లో చివరి కల్కి రూపం ఏంటంటే గుర్రం పైన ఒక రాజులా ఉండి పెద్ద కత్తి పట్టుకొని
కత్తి ఉంటాడు అని కొంచెం వర్ణన మనకి కనిపిస్తుంది. చెప్పలేం కదండి. ఇప్పుడు ఉదాహరణకి ఆ మనం కూడా సినిమాల్లో ఫైటింగ్ సీన్స్ చూసినప్పుడు ఎలా ఉంటుందంటే హీరో చేతిలోనో విలన్ చేతిలోనో గన్ ఉంటుంది. గన్నులో కొన్ని బుల్లెట్లు ఉంటాయి. బుల్లెట్లు అయిపోయాక గన్నుతో పని లేదు. అంటే బుల్లెట్లు అయిపోతే మీకు ఇంకా గన్ను మనకి పని చేయదు. బుల్లెట్లు వెంటనే రీలోడ్ చేయాలి లేదా పక్కన పడేయాలి. అప్పుడు ఏది పనికొస్తుంది? కత్తే పనికొస్తుంది. మీ కత్తికి అనంతం, మీరు కోసే కొద్దీ తెగుతూ ఉంటుంది కత్తి. మళ్ళీ అది కొంచెం మళ్ళీ మొద్దు బారినప్పుడు అది మళ్ళీ సాన పెట్టాలనుకోండి. ఆ విధంగా కొన్ని మన ఆయుధాలు ఆ విధంగా ఉంటాయి అన్నమాట.
అంటే ఇప్పుడు పండితుల కుటుంబంలో జన్మిస్తారని చెప్పారు. ఈ నక్షత్రము, తిథి ఇవి కూడా ముందే నిర్ణయింపబడి ఉన్నాయండి.
అవి కూడా కొన్ని ఉన్నాయి కానీ అంటే అవి మనకి ప్రస్తుతానికి అప్రస్తుతం అది. ఎందుకంటే కలియుగం చివరిలో ఆశ్చర్యకరంగా రండి, మీరు పంచాంగాలు చూస్తే కల్కి జయంతి అని రాస్తారు. అంటే కల్కి ఎప్పుడు పుడతాడు అనేది కూడా మనం ప్రతి సంవత్సరం పంచాంగంలో రాసుకుంటూ ఉంటాం. కల్కి జయంతి కల్కి జయంతి అని ఏ పంచాంగం చూసినా మనకు అర్థమైంది. ఆ విధంగా కల్కి వస్తాడు. వచ్చి బలవంతులైనటువంటి ధర్మ వ్యతిరేక రాజుల్ని, ధర్మ వ్యతిరేకులందరినీ ఆయన సంహరించి ధర్మాత్ముల్ని కాపాడుతాడు.
అప్పుడు
ఎంతో కొంత ధర్మాత్ములు ఎప్పుడూ ఉంటారు. కావున మొత్తం అందరూ చచ్చిపోతారు, మొత్తం నాశనం అయిపోతుంది అని ఇప్పుడు జరిగేది కాదండి.
ఆ తర్వాత మళ్ళీ యుగం ప్రారంభమవుతుంది. అలా <chuckles>
ఎలా ఉంటుందంటే ఈ కలియుగాంతం తర్వాత కృతయుగ ప్రారంభం అనేది ఆ కొంచెం మామూలుగానే ఉంటుంది.
ధర్మ సంస్థాపనార్థాయ.
మరి కల్పాంతర ప్రళయాలు, మన్వంతరం చివరిలో వచ్చే ప్రళయాలు వేరు. అప్పుడు సంపూర్ణంగా నాశనం అవుతుంది, సమూలంగా నాశనం అవుతుంది.
కానీ కొన్ని చూస్తూ ఉంటాం కదండి, ఇంకా కొద్ది రోజుల్లో యుగాంతం ఉంది అని చెప్పి రెండు వేల పన్నెండులో అలా ఒక చిత్రం ద్వారా అందరం భయపడ్డాం.
వచ్చింది ఈ యుగాంతం అనేటటువంటి కథలు, భ్రమలు హిందువులు ఎప్పుడూ కూడా చెప్పలేదు.
మళ్ళీ ఇప్పుడు త్వరలో అని.
ఈ గాసిప్స్, రూమర్స్ ఏమైతే ఉన్నాయో క్రైస్తవులు ప్రచారం చేసినవి.
మొట్టమొదటి యుగాంత ప్రచారం ఎప్పుడు జరిగిందో తెలుసునండి? పదవ శతాబ్దంలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే ఐరోపాలో జరిగింది, ఇక్కడ జరగలే. అసలు యుగాంతం అనే బూటకపు కథలు ప్రారంభమైంది ఐరోపాలో, యూరప్లో. మొట్టమొదటి యుగాంతం ఇదిగో రేపే యుగాంతం లేదా ఫలానా రోజు యుగాంతము అని ఐరోపాలోనే మొదలైంది ఆ తర్వాత రెండు వేల పన్నెండు వరకు రూమర్లు బయలుదేరింది అక్కడే.
అక్కడ.
నాకు ఆశ్చర్యకరం అలాగే బాధాకరం ఏంటంటేనండి, మనం ఇందాక చెప్పుకున్నాం కదండి కలియుగం ఇంకా ఎంతకాలం ఉంది అని.
అవును.
రోజు సంధ్యావందనం చేసేటటువంటి వాళ్ళు కలియుగే ప్రథమ పాదే అని చెబుతారు.
అవును.
కావున కలియుగం ఇంకా ఎంతకాలం ఉందో వాళ్ళకి తెలిసి ఉంటుంది. వీళ్ళు వెళ్ళి టీవీ డిబేట్లలో యుగాంతం డిబేట్లలో పాల్గొనడం ఏంటి చెప్పండి?
అదే కదా,
యుగాంతం లేదయ్యా అసలు, ఇంకా నాలుగు లక్షల ఏళ్ళు అని చెప్పడం మానేసి ఈ ఇంగ్లీష్ వాళ్ళతో వీళ్ళు కలిసి మాట్లాడడం.
చాలా ఏళ్ళు
ఇప్పుడు మాయన్ క్యాలెండర్, మెక్సికోలో ఉన్నటువంటి మాయన్ క్యాలెండరు రెండు వేల పన్నెండుతో పూర్తయిపోయిందట. దాంతో ఇంకా ఇదిగో యుగాంతం వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. మెక్సికోలో ప్రారంభమైంది. పద్దెనిమిదవ శతాబ్దం వరకు యూరప్ ఖండంలో ఇలాంటి యుగాంత ప్రచారాలు జరుగుతూనే వచ్చాయి. ఒక దశలో అటండి ఒక రోజు ఏదో ఫిక్స్ చేశారండి, ఆ డేట్ గుర్తులేదు కానీ ఆ రోజుకి ఇంకా మొత్తం అయిపోయిందంటే మొత్తం యూరప్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ ఆస్తులు అమ్మేసుకుని పెట్టే బేడా సర్దుకుని వాటికన్ సిటీ చేరిపోయారట.
ఆ రోజుకి అయిపోతుంది.
ఇక రేపే యుగాంతము, రేపు ఉదయం ఇంకా తెల్లారదు అని ఆ వాటికన్ సిటీ చర్చిలో కూర్చుని లక్షల తండోపతండాలుగా జనం అక్కడ కూర్చుని ఏడుపులు పడబొబ్బలు భజనలు చేసుకుంటున్నారు. ఆస్తులన్నీ మొత్తం రాసి ఇచ్చేశారు, వచ్చేసారు. తెల్లారితేనండి మామూలుగానే సూర్యోదయం అయింది, మామూలుగానే రోజు ప్రారంభమైంది. ఏ యుగాంతము లేదు అని తెలుసుకోవడానికి వాళ్ళకు కొన్ని రోజులు పట్టింది. ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు రోడ్డున పడ్డారు, కొనుక్కున్న వాళ్ళు బాగుపడ్డారు. ఈ విధంగా యుగాంతం అనేటటువంటి ప్రచారం భారతదేశంలో జరగదు.
మాత్రమే
ఆ విధంగా కలియుగాంతంలో వస్తుంది. వచ్చిన తర్వాత ఆయన ధర్మస్థాపన అంటే భూమి మీద ఉన్నటువంటి జీవరాశి అంతా ఏమి నశించదు, కేవలం అధర్మ పరులు మాత్రమే నాశనం అవుతారు. ఉన్నవన్నీ దాదాపుగా అలాగే ఉంటాయి పెద్దగా. కానీ రివల్యూషనరీ చేంజెస్ వస్తాయి. ఏ విధంగా అయితే మన రాజుల చేతి నుండి అధికారాలు మొఘలుల చేతికి వెళ్ళడం, ఆ తర్వాత ఆంగ్లేయుల చేతికి వెళ్ళడం, ఆ తర్వాత స్వాతంత్రం రావడం, ఇవన్నీ కూడా రివల్యూషనరీ చేంజెస్. ఈ విధంగా రివల్యూషనరీ చేంజెస్ మాత్రమే వస్తాయి. సూర్యచంద్రులు అలాగే ఉంటారు, నదులు అలాగే ఉంటాయి, చెట్లు చేమలు అలాగే. కానీ కల్పాంతంలో మీకు అలా ఉండదు. సూర్యచంద్రులు కూడా మాయమవుతారు, నశిస్తారు అని అది కల్పాంతంలో ఇంకా ఎంతకాలం కొన్ని కోట్ల సంవత్సరాలు.
చాలా ఉంది,
మనం కోట్లు అనే మాట మాట్లాడితే ఇదేదో బోటపు కథలు అనుకుంటారు చాలా మంది, తెలియక అజ్ఞానంతో అనుకుంటారు. అందువల్ల కలియుగం ఎలా అంతం అవబోతోంది అని మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నానండి.
రైట్,
స్వస్తి.
అర్థమైంది గురువు గారు. తెలుసుకున్న కొంచెం ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఇలాంటి టాపిక్స్. ఏంటంటే సినిమాలు వచ్చిన తర్వాత ఇప్పటి జనరేషన్ వాళ్ళకి కొన్ని తెలియాలి, నిజం ఏంటంటే వాస్తవం ఏమిటి, కల్పితం ఏమిటి అనేది కూడా చక్కగా వివరించారు.
అవునండి. అవును, అవునండి.
నమస్కారం.
మంగళం మహతో నమస్కారం.